పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానంతో సైకిల్ యాత్రనైతే చేస్తున్నాడు శ్రీను అనే ఒక వ్యక్తి. ఆయన ఎప్పుడు ప్రారంభించాడు, ఎక్కడికి వెళ్తాడు అనేది కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. శ్రీను గారు, ఈ యాత్ర మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, దేనికోసం స్టార్ట్ చేశారు,
నేను ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ చేసాము. ఇది నిన్న రాత్రి పది అయింది వచ్చేటప్పటికి.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
విజయవాడ నుంచి, విజయవాడ కోమలవేల సెంటర్ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర నుంచి వన్ టౌన్ సైకిల్ తొక్కుంటుంది.
సైకిల్ తొక్కుంటూ వచ్చారు మొత్తం.
సైకిల్
అయితే మరి దారిలో బస చేయడం కానీ ఫుడ్ కానీ ఎలా?
ఎక్కడ హోటల్లో ఉండి హోటల్లో లేదా డాబాలో ఉండి ఆ డాబాల దగ్గర పడుకోవటం. రూమ్లో అయితే ఎక్కడ మనం అనుకున్న టైం కల్లా ఉండవు కదా, అందుకే డాబాలో పడుకొని ఇంకా యాత్ర చేసుకుంటూ వచ్చాం.
దా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి చేస్తున్నారు కదా, మరి ఎండ అలాగే నిన్న కూడా వర్షం వచ్చింది, మరి ఎలా తట్టుకోగలిగారు?
నీ ఎండతో తప్పదు, ఇంక చేయవలసిందే. ఏదో గంట రెండుగా రెస్ట్ తీసుకొని ఇంకా యాత్ర చేద్దామని సంకల్పంతోనే ఇంక మొదలుపెట్టాం.
యాత్ర ఇంత కష్టపడి చేస్తున్నారు కదా, దీని వెనకాల ఉన్న కారణం ఏంటి?
మాకు పవన్ కళ్యాణ్ గారిని పిచ్చండి, మా దేవుడు అండి ఆయన. ఆయన కోసమే ప్రచారం, ఇంకంతే, వేరే విధంగా ఏం కాదు. ఆయన గెలవాలి, రాష్ట్రం గెలవాలి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంటికి వెళ్ళారు, అక్కడ కళ్యాణ్ గారు లేరు, ఇక్కడ నుంచి గోకులం గ్రాండ్ హోటల్ దగ్గరికి వెళ్తున్నారు. ఓకే, అయితే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారినో నాగబాబు గారినో కలిసిన తర్వాత తిరిగి వెళ్ళిపోతారా, లేకపోతే పోలింగ్ వరకు ఇక్కడ ఉంటారా?
ప్రచారం చేసినంత వరకు ఇక్కడ ఉంటాం సార్. మరి నేను అక్కడ విజయవాడలో మరి నేను ఓటేయాలిగా, అక్కడ వెళ్ళిపోతాను, నేను
ఓకే, ఎప్పుడైతే ప్రచారం ఇక్కడ ఆగిపోతుందో ఎలక్షన్ కోడ్ ప్రకారం తర్వాత మీరు అక్కడికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను సార్.
ఎలా అనిపిస్తుంది యాత్ర? అంటే దారిలో మిమ్మల్ని ఆపడం కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మిమ్మల్ని గుర్తించడం కానీ ఏమైనా జరిగిందా?
సార్ ఇది నాకు చాలా అనుభూతిగా ఉందండి. చాలా వరకు డబ్బులు ఇవ్వడమే కానీ, తినడానికే కానీ, ఫ్రూట్సే కానీ చాలా వరకు హెల్ప్ చేస్తున్నారు. డబ్బులు అయితే నేను ఎవరు ఇచ్చారు కానీ చాలామంది నేను ఎవరిదో తీసుకోలేదండి. ఎందుకు వచ్చి అది వేరే దానికి ఉపయోగించండి, అది మూగజీవులకు ఉపయోగించండి వద్దని తప్ప చాలా హెల్ప్ చేశారండి నేను వచ్చే దారిలో మాత్రం.
మీరు అసలు ఏం చేస్తుంటారు సాధారణంగా, ఏ వర్క్ చేస్తారు?
అంటే ఇదివరకు మన సైకిల్ షాప్ ఉండేదండి. సైకిల్ షాప్ తీసి మామూలు కబోర్డ్ల వర్క్ చేస్తూ ఉంటాను నేను.
అయితే సైకిల్ యాత్ర చేశారు, మీకు కష్టం అనిపించలేదా?
కష్టం అనిపించలేదు, నేను దేవుడి కోసం చేస్తున్నా, నేను ఒక దేవుడి కోసం చేస్తున్నా, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దేవుడి కోసం చేస్తున్నా. నేను
అయితే ఇక్కడ పిఠాపురం ఏరియాకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి స్పందన ఎలా ఉంది?
ఎవరిని అడిగినా కానీ పవన్ కళ్యాణ్ కంపల్సరీ గెలుస్తారని చెప్పి గ్యారంటీ కూడా ఇస్తున్నారు.
మరి సైకిల్ ఇన్ని రోజులు యాత్ర చేశారు కదా, మధ్యలో ట్రబుల్ పెట్టడం కానీ ఏమైనా జరిగిందా?
ఏం లేదండి, ట్రబుల్ ఏం పెట్టలా, దాని దగ్గర నేనే తయారు చేయించుకున్నాను.
ఓకే, అయితే మీ ఏమేంటి ఇప్పుడు? పవన్ కళ్యాణ్ గెలవాలా, పవన్ కళ్యాణ్ గారు గెలవాలనేనా, లేకపోతే ఆయన కలవడం కోసం చేస్తున్నారా యాత్ర?
ఇది పవన్ కళ్యాణ్ గెలవడం కోసం చేస్తున్నా. ఆయన కలవాలనుకుంటే ఎప్పుడో ఎవరినో పడు కలిసేవాడిని కానీ కాదు, ఆయన గెలవాలి, ఈసారి పక్కా గెలవాలి.
Okay
పోయినసారి కూడా ఆయన్ని గెలిపించుకోలేకపోయినా ఈసారి అయినా కానీ ఈ పిఠాపురం సీటు కంపల్సరీగా గెలవాలని భగవంతుని కోరుకుంటున్నాను.
okay, thank you very much అండి.